అకాల వర్షానికి తడిసిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం కొనుగోలు చేసిందని, రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
శుక్రవారం సాయంత్రం కురిసిన అకాల వర్షానికి సిద్దిపేట రూరల్ మండలం తోర్నాల గ్రామంలోని ఐకేపీ సెంటర్లో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దైంది. విషయం తెలుసుకున్న పూజల హరికృష్ణ తడిసిన ధాన్యంను అధికారులతో కలిసి పరిశీలించి రైతులకు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ ఒక్క రైతన్న కూడా కన్నీరు పెడుతూ బాధపడవద్దని, తడిసిన ప్రతి ధాన్యం గింజను మద్దతు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. రైతుల లారీల సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. ఐకేపీ సెంటర్ కోసం మరో రెండెకరాల స్థలాన్ని కూడా పరిశీలించామన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క రైతన్న ఆందోళన చెందవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముద్దం లక్ష్మి, కొడారి మల్లారెడ్డి, కలీముద్దీన్, రజనీ, వనజ, సంతోష పాల్గొన్నారు.
సిద్దిపేట నియోజకవర్గంలోని సిద్దిపేట రూరల్ మండలంలో తోర్నాల గ్రామంలో నిన్న సాయంత్రం అకాల వర్షంతో చాలామంది ఐకేపీ సెంటర్లో ఏదైతే వడ్లు ధాన్యం తీసుకొచ్చిర్రో ఎంతో ఎంతోమంది రైతుల ధాన్యాలు ఈరోజు వర్షానికి తడిముద్దయిపోయినాయి. ఈ బాధ భరించలేక రైతన్నలు నాకు ఫోన్ చేసి చెప్పడంతోనే నిన్న సాయంత్రమే కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈరోజు పొద్దున్నే మేము ఇక్కడ తోర్నాల గ్రామాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. రైతన్నులందరూ చాలా బాధపడతా ఉన్నారు. అన్నా, మేము మేము ఎంతో కష్టపడి పంట పండించుకుంటే ఈరోజు మా వడ్లన్నీ నానిపోయినాయి, మా పరిస్థితి ఎట్లా అంటే అందరికీ నేను ధైర్యం ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క రైతన్న కూడా బాధపడవద్దు, ఏడొద్దు, కచ్చి పత్తి గింజను ప్రభుత్వం కొంటుందని చెప్పి నేను వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది. మేము నిన్న కలెక్టర్ గారితో ఈరోజు పొద్దున కూడా మాట్లాడడం జరిగింది. Civil supply officer Tanuja madam గారితో మాట్లాడడం జరిగింది. డిప్యూటీ ఎంఆర్ఓ గారు వచ్చారు, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చారు, తర్వాత డిఆర్డిఓ గారు, అందరూ అందరూ అధికారులు కూడా ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ఏ రైతు కూడా బాధపడకుండా, ఏ రైతు కన్నీరు కార్చకుండా ప్రతి గింజను ప్రభుత్వం కొంటుందని మేము హామీ ఇస్తూ ఉన్నాము.
నిన్న రాత్రి కురిసినటువంటి వర్షం వల్ల ఈ తోర్నాల గ్రామంలో కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి వడ్లు, అప్పటి వరకు ఎండినటువంటి వడ్లు నైట్ తడవడం జరిగింది. వాటిని ఈరోజు పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత రైతుల సమస్య ముఖ్యంగా ఏంటంటే లారీలు సరిగా రావట్లేదని చెప్పి రైతులు మా దృష్టికి తేవడం జరిగింది. వెంటనే మా ఉన్నతాధికారులతో మాట్లాడి లారీల సమస్యను కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేశాము. ఈరోజు ఈ గ్రామానికి మూడు లారీలు సాయంత్రం కల్లా వస్తాయి. అదేవిధంగా రైతులకు కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఈ తడిసినటువంటి వడ్లు కొద్దిగా సాయంత్రం వరకు ఎండబోసి సాయంత్రం వరకు పూర్తిగా లోడ్ చేసేసి పంపించే ఏర్పాట్లు చేస్తున్నాం.